ఆన్లైన్లోనే కాదు ఆఫ్లైన్లోనూ నేరగాళ్లు బాగా తెలివిమీరారు నమ్మించి మాయ మాటలు చెప్పి నిండా ముంచేస్తున్నారు ఏమాత్రం అనుమానం రాకుండా కొత్త తరహా మోసాలకు తెగబడుతున్నారు చిల్లర వ్యాపారులను లక్ష్యంగా చేసుకుని చెలరేగిపోతున్నారు సరిగా అలాంటి మోసమే కర్నూలు జిల్లా ఆదోనిలో జరిగింది పెద్ద మొత్తంలో ఇడ్లీ ఆర్డర్ ఇచ్చిన ఓ దొంగ అడ్వాన్స్డ్ డబ్బులు ఇప్పిస్తామని చెప్పి బైక్ తో సహా పరారయ్యాడు కర్నూలు జిల్లా ఆదోనిలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల సమీపంలో రోడ్డుపై ఇడ్లీ బండి పెట్టుకుని గుడిపాటి శ్రీధర్ జీవనం సాగిస్తున్నాడు రోజంతా కష్టపడి పనిచేస్తే వెయ్యి రూపాయలు కూడా మిగలడం గగనమైపోతోంది ఇలాంటి చిన్న వ్యాపారులను కూడా మోసగాళ్లు వదల్లేదు శ్రీధర్ టిఫిన్ సెంటర్ వద్దకు వచ్చిన ఓ గుర్తు తెలియని వ్యక్తి క్యాటరింగ్ చేయాలంటూ మాట కలిపాడు నూట యాభై మందికి ఇడ్లీ సరఫరా చేయాలని కోరాడు మంచి బేరం తగిలిందని ఆశపడిన ఆ వ్యాపారి తాను మోసపోతున్నానని ఊహించలేకపోయాడు కొంత అడ్వాన్స్ ఇవ్వాలని టిఫిన్ సెంటర్ యజమాని కోరాడు వచ్చిన దొంగకు కూడా సరిగ్గా ఇదే కావాలి డబ్బులు తీసుకురాలేదని మీ మనిషిని పంపిస్తే డబ్బులిచ్చి పంపిస్తానని నమ్మబలికాడు పైగా టిఫిన్ అందచేయాల్సిన ఇళ్లు కూడా చూపిస్తానని చెప్పడంతో టిఫిన్ బండి యజమాని శ్రీధర్ కూడా అమాయకంగా సరేనన్నాడు తన వద్ద పనిచేసే ఓ కుర్రాడికి తన బైక్ ఇచ్చి వచ్చినతనితో పంపించాడు కొంత దూరంలో ఓ తాళం వేసిన ఇంటి వద్ద బైక్ ఆపించిన దొంగ ఇది మా అక్క వాళ్ల ఇళ్లని ఇక్కడికే నూట యాభై ప్లేట్ల ఇడ్లీ సరఫరా చేయాలని చెప్పాడు పక్కనే ఉన్న మా ఇంటికి అక్క వెళ్ళిందని బైక్ ఇస్తే వెళ్లి తనని తీసుకొస్తానని నమ్మించాడు నిజమేననుకున్న కుర్రాడు బైక్ ఇవ్వగా వెళ్లిన దొంగ మళ్లీ తిరిగి రాలేదు తాము మోసపోయామంటూ యజమాని శ్రీధర్ కుర్రాడు ఫోన్ చేసి చెప్పాడు అమౌంట్ అమౌంట్ మా అక్కడ ఆర్డర్ ఇవ్వాలని తీసుకెళ్ళి ఎవరైనా మీరు వస్తారంటే మా అబ్బాయిని పంపించారు అక్కడ వెళ్ళినాక అక్కడ మేము ఆటల్లో పెట్టేసి బండిస్తున్నా అంటే మా ఇల్లు ఇదే మా అక్కలు వెళ్ళిరా మా ఇంటికి వెళ్ళి తెస్తానని అమౌంట్ ప్లస్ మా వాళ్ళని తీసుకొని వస్తానని మేము ఇక్కడే ఉన్నాను అని అబ్బాయిని ఉండి మీకు పండిస్తాను ఇలా చిన్న వ్యాపారులే లక్ష్యంగా మోసాలు జరుగుతున్నాయన్న పోలీసులు వారి వ్యాపారానికి సంబంధించిన వ్యవహారాలతోనే బురి కొట్టిస్తున్నారని తెలిపారు కొత్తవారు తారసపడినప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలన్నారు కొత్త వ్యక్తులు ఎవరైనా సరే దగ్గరికి వచ్చినప్పుడు ఏదైనా వ్యాపారం ఇస్తాము అనే పద్ధతిలో అంటే ప్రజలు ఏమి చెబితే వాళ్ళ వృత్తి పట్ల గాని వాళ్ళ బ్యాక్ గ్రౌండ్ పట్ల గాని ఏమి చెబితే నమ్ముతారు అదే కారణంతోనే దొంగలో కవర్ స్టోరీతో వస్తారు ఎగ్జాంపుల్ అతను పాము హోటల్ పెట్టుకొని ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఒక అతను హోటల్ పెట్టుకుని ఉన్నాడు అతను ఇడ్లీ వ్యాపారం హోటల్ పెట్టుకునేవాడు అతని దగ్గరికి వచ్చి వేరే ఏం చెప్పకుండా కరెక్ట్ అన్న మాకు ఒక ఒక నూట యాభై ప్లేట్లు ఇడ్లీలు మాకు ఫంక్షన్ ఉంది కావాలి ఆర్డర్ ఇస్తాము మీరు సర్వ్ చేయాలంటే మా ఇల్లు చూడాలి కదా మీరు ఎవరైనా పంపించండి అంటే అతని పాము అతను సర్వెంటిని పంపించాడు బయకులు కలిసి వెళ్ళారు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో ఒక ఇల్లు చూపించేసి మా అక్క అక్కలు లేరు నేను తలం చేస్తానని చెప్పేసి అదంతా వచ్చిన వ్యక్తిని నమ్మించి బైక్ తీసుకుని వెళ్ళాడు ఇప్పటివరకు రాలేదు రోజుకో తరహా మోసాలు పుట్టుకొస్తుండటంతో సామాన్య ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు